నమస్తే అండి, నేను Padma Susarla. ఈరోజు నేను అన్ని రకాల, అన్ని అంటే మూడు రకాలు మూడు రకాల కూరలతో చేసుకుని కమ్మటి కుర్మా చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా వరకు మా ఇంట్లో ఆ రోజు ఏం చేస్తే అది చూపిస్తున్నాను నేను. ప్రత్యేకించి చేయడం అయితే నాకు కుదరట్లేదు. ఈరోజు కుర్మా అన్నమాట. దీనికి నేను తీసుకున్నవి కాలీఫ్లవరు, క్యారెట్, బీన్స్. ఇంకా గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, బంగాళదుంప వేసుకోవచ్చు. నేను అవన్నీ కొంచెం స్వీట్గా ఉంటాయని బంగాళదుంప అంత ఎక్కువ వాడొద్దని మానేశాను. గ్రీన్ పీస్ ఎక్కువ వేసుకుంటే స్వీట్ అంటారు మా వారు, అందుకని క్యారెట్, కాలీఫ్లవర్, బీన్స్ ఈ మూడు నేను తీసుకున్నానండి. ఇవి కావాల్సిన పదార్థాలు. శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను, ఆ పక్కన పెడదాం. ఇంకా ఈ కుర్మాకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీడిపప్పు, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారం, ఉప్పు ఉప్పు కారం, కసూరి మేతి కసూరి మేతి ఇదండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం దీనికి ముందే ఇది చేసేసుకుందాం. కావాల్సిన దీనికి కావాల్సిన కుర్మాకి కావాల్సిన గ్రేవీని తెలుగులో ముద్ద అనాలి కదండి. ఈ తెలుగు పదాలు వాడదామని ఎంత ప్రయత్నించినా ఈ గ్రేవీకి ఏమనాలి? కావలసిన ముద్ద అనాలా? అదొకటే నాకు చాలా ఈ మధ్య అర్థం అవ్వట్లేదు. నేను ఆంగ్ల పదాలు తగ్గించాలని నా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా అసలు చేయలేకపోతున్నాను. దీని గ్రేవీని అంటే ముద్దని తయారు చేసుకుందాం. మీరు చేసుకునే కుర్మా మీకు ఎంత కావాలి పరిమాణం, ఆ క్వాంటిటీని బట్టి మీరు ఈ జీడిపప్పులు అవి వేసుకోవాలన్నమాట. ఎక్కువ కావాలంటే కూర ఎక్కువ చేసుకున్నారనుకోండి, కుర్మా ఎక్కువ చేస్తే ఇంకా ఎక్కువ ఎక్కువ పడతాయి ఇవి. ఇప్పుడు నేను అగో అంతే ఇన్ని చేస్తున్నాను, మూడు కలిపి దీన్ని తగినట్టే తీసుకుంటున్నాను అనమాట. జీడిపప్పులు, ఈ జీడిపప్పులు కొంచెం ఎక్కువైనా రుచి ఎక్కువే అవుతుందే కానీ ఏం సమస్య ఏం లేదు కదా. మీ ఇష్టం వచ్చిన జీడిపప్పులు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఎండు కొబ్బరి ఇది మూడు చెంచాలు, మూడు చెంచాల ఎండు కొబ్బరి. ఈ ధనియాల పొడి, గరం మసాలా మనం తర్వాత వేసుకోవచ్చు, ఇందులో వేయక్కర్లేదు. ఈ కారం కూడా తర్వాత వేసుకోవచ్చు. ఈ మూడు ఉడుకుతూ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఉత్తి కొబ్బరి, ఎండు కొబ్బరి, జీడిపప్పు కలిపి రుబ్బేసుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి ఇది ఇలా ఉంచుకుందాం. ఇప్పుడేమో మనం ఈ కూరల్ని నూనెలో వేసి మగ్గించుకుందాం. ఇది స్టవ్ వెలిగించానండి. తగినంత నూనె వేస్తున్నాను, కొబ్బరి నూనె. ఇలా ముద్దగా ఉంది కదా, కరుగుతుంది.
ఇప్పుడు అది వేడెక్కిన తర్వాత ఈ కడిగి శుభ్రంగా తరిగి కడుక్కున్న కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ వేసుకోవాలి. కొంచెం నూనె వేడెక్కాక మొట్టమొదటిసారి ఈ ఈ కుర్మా నేను మా ఫ్రెండ్ సరిత చేసినప్పుడు తిన్నాను. అప్పటి నుంచి ఇంకా ఇందులో మీ ఇష్టం రకరకాల కూరలు వేసుకోవచ్చు. ఎవరింట్లో వాళ్ళు తినే రకరకాల కూరలు ఇందులో కలిపి కూడా చేస్తారు. మన ఇంట్లో ఆ రోజు ఎన్ని ఉంటే అవి చేసుకోవచ్చు. వేడెక్కిందండి. ఇది ఇది కూడా చాలా సులువు, ఏ అంత కష్టమైన దీనికి పెద్ద అంత పెద్ద లెంగ్తీ ప్రొసీజర్ ఏం లేదు. ఇందులో మామూలుగా అయితే ఈ కుర్మా చేస్తున్నప్పుడు ఇష్టమైన వాళ్ళు ముందు ఉల్లిపాయలు వేయించి, ఆ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసి అది వేగిన తర్వాత అప్పుడు ఈ కూరలు వేస్తారు. నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు వేయట్లేదు ఈరోజు. వేయకుండా కూడా చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఇవాళ నేను ఏ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఏం వాడకుండా వెల్లుల్లిపాయ ఇంకో ఇలా చేస్తున్నాను. ఇది కూడా మీరు కాస్త ప్రయత్నించి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు వేద్దాం. కాసేపు ఇది కొంచెం మగ్గితే అప్పుడు దాంట్లో మిగతావన్నీ వేయచ్చు. కొంచెం ఇవి పచ్చివాసన పోయేలా కొంచెం మగ్గాలి, వేగాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లోపే మళ్ళీ ఒకసారి చూసుకుందాం. అందులో అంత తడి అంతా పోయి కొంచెం వేగిపోతే అప్పుడు ఆ మిగతావన్నీ వేసేద్దాం. ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం రుబ్బుకున్న కొబ్బరి జీడిపప్పు ముద్ద ఇందులో వేద్దాం. రెండు చెంచాలు ధనియాల పొడి, రెండు చెంచాలు, నేను ఈ చెంచాతో రెండు చెంచాలు వేస్తున్నాను. మీరు తినే కారం బట్టి మీరు కారం వేసుకోండి. ఇది జీడిపప్పు కమ్మగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. రెండు చెంచాలు కారం వేసాను, తగినంత రెండు చెంచాలు గరం మసాలా.
అప్పుడే మంచి మంచి ఘుమ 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 కొబ్బరి, జీడిపప్పు, ఇంకేంటండి చెప్పాలి, చాలా రిచ్గా రిచ్ ఫుడ్డే. మనం మరి వెజిటేరియన్స్కి ఎవరైనా మనకి మనకి ప్రోటీన్ అందులోనే ఉంటుంది కాబట్టి పెద్ద డైటీషియన్స్ లాగా న్యూట్రిషనిస్టులాగా చెప్పిస్తుంటాం కదా. ఎందుకంటే వినడం వల్ల విని విని అన్నీ వింటూ ఉంటాం కదా, మనం కూడా చదువుతూ ఉంటాం. అందుకని ఇలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు మాకు చెప్పేయాలనిపిస్తూ ఉంటుంది. ఏమనుకోకండి అన్నీ వచ్చినట్టు చెప్పి పెద్ద తెలిసినట్టు చెప్పిస్తున్నారు అని. ఎందుకంటే విన్నవే నాలెడ్జ్ ఎలా వస్తుంది, వినడం వల్ల, చదవడం వల్ల. అవే మళ్ళీ ఇంకోటికి మనం దాన్ని షేర్ చేస్తాం. మా అబ్బాయి అయితే ఇక్కడ లేడు కాబట్టి సరిపోయింది. నువ్వేమైనా రీసెర్చ్ పేపర్ చదివేవా, నువ్వు ఎలా చెప్పగలవు అని అడుగుతాడు ఈ పట్టుకోడి ఉంటే. మీరు మిగతా అన్ని కూరల్లో కూడా ఇది ప్రయత్నించి చూడండి. ఈ కసూరి మేతి వేసుకుంటే ఒక ప్రత్యేకమైన సువాసన. బాగా దీన్ని ఆకుల్లో ఉంటాయి కదా, నలిపేసి వేసేయాలి. చాలా బాగుంటుంది కసూరి మేతి తాలూకు సువాసన. చూడండి ఎంత బాగా కూర అంతా దగ్గరగా ఉంది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత నీళ్లు పోసేసి మూత పెట్టండి. ఇంకా అసలు వేయడానికి ఏమీ లేదన్నమాట, అన్నీ వేసేసాం మనం. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కసూరి మేతి. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదు. ముందు వేసినప్పుడు రెండు చెంచాలు మగ్గించడానికి పట్టిన నూనె. గరం మసాలా వేసిన తర్వాత వెంటనే నీళ్లు పోసేయకుండా కొంచెం ఒక్క రెండు నిమిషాలు అటు ఇటు బాగా మగ్గించి, అటు ఇటు కలిపి కొంచెం వేడి మీద మగ్గిన తర్వాత నీళ్లు పోయాలి. లేకపోతే గరం మసాలా పచ్చివాసన అలా ఉండిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం వేసిన తర్వాత ఒక నిమిషం రెండు నిమిషాలు ఉంచాం కదా, ఇప్పుడు నీళ్లు పోసేయచ్చు. ఇది చపాతీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. శుభ్రంగా ఉడికిపోయింది. కాలీఫ్లవర్, క్యారెట్, బీన్స్ వీటితో చేసుకున్న కమ్మటి కుర్మా అండి. కమ్మ కమ్మగా ఉంది, మంచి సువాసన ఆ కసూరి మేతి వల్ల నోరు ఊరిపోతుంది. దీంట్లోకి ఇవాళ మేము దీన్ని చపాతీలతో తింటున్నాం. మీరు అన్నంతో కూడా తినొచ్చు, ఫ్రైడ్ రైస్తో తినొచ్చు, ఉత్తి కూర కూడా తినొచ్చు. మీరు కూడా ఇది ప్రయత్నించి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మేము ముందుంటాం.